హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా. చీకట్లోనే లేచి 2 గంటలకు లేచి పూజ చేసుకొని రెడీ అయ్యి పూజ చేసుకొని ఇంట్లో వాళ్ళని లేపి వాళ్ళని రెడీ చేసి నేను రెడీ అయ్యి పూజ చేసుకొని కొద్దిగా ప్రసాదం చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. పొద్దున్నే వెళ్తే జనాభా ఉండరు, తక్కువగా ఉంటారు. నేను కార్తీక దీపాలు పెట్టేసి ఇంట్లో కొద్దిగా ప్రసాదం చేసుకొని నేను బయలుదేరాను. బయలుదేరేసి తిరుపతిలో కపిల్ తీర్థానికి బయలుదేరుతున్నాము. అక్కడికి చాలా రోజులు అయిపోయింది, చాలా ఏళ్ళు కూడా అయింది. దారిలో చూడండి టెంపుల్స్ ఎంత బాగున్నాయో, లైటింగ్ బాగున్నాయి. బయలుదేరేసాము. బయలుదేరేసి లోపలికి వెళ్తున్నాము. ఆ చెట్టు అయితే కొంచెం బాగుంది, ఆ చెట్టు కూడా కొంచెం వీడియో తీశాను. లోపల కూడా చాలా ఏళ్ళ తర్వాత వెళ్ళాను కపిల్ తీర్థానికి. బాగుంది, బాగా కలర్ఫుల్గా డెకరేషను బాగా. ఈరోజు అయితే స్వామిలో దిగేవాళ్ళు, చైపమాలు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేనైతే ఇంకా ముగ్గు వేసుకుంటామని ముగ్గు వేసేసి దీపాలు పెట్టాలి కదా, నీళ్ళు జల్లేసి ముగ్గు వేసి చూడండి ఎంత బాగా జనాభా ఎక్కువ ఉన్నారు. ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకుమ తమలపాకులు పెట్టేస్తున్నాను. నేను ఇయర్ ఇయర్ పెళ్ళైనా నుంచి ఇట్లే పెడుతున్నాను ఈ విధంగా. అది పిబ్బి పిండితో పాలు, కొద్దిగా పాలు కొద్దిగా బెల్లం వేసి మిక్సీ ఆడిచ్చేసి అది అట్లా చేస్తాను. దీపము ప్రమిదలాగా చేసి ఉసిరికాయ దీపం కూడా ఇయర్ ఇయర్ పెడతాను నేను. 365 ఒత్తులు వచ్చేసి నేను ఇంట్లోనే చేసుకుంటాను. దూది తెచ్చి నేను స్వయంగా నేనే చేస్తాను ఒత్తులు, 365 ఒత్తులు. అవి ఉసిరికాయ మీద పువ్వొత్తులు పెట్టేసి దీపం వెలిగించాల. నైవేద్యానికి అరటిపండ్లు ప్రసాదం నైవేద్యానికి చేశాను. నేను మా ఇంటి ఆయన ఎగిలిస్తున్నాం దీపము. అక్కడ గాలి తోలుతుంది బాగా ఎక్కువ. పొద్దు పొద్దున్నే కదా, చల్లగా వాతావరణం తిరుపతిలో బాగుంది. ఈరోజు వర్షం కూడా పడింది తిరుపతిలో. కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా వర్షం పడింది తిరుపతిలో కూడా. ఆఫ్టర్నూన్ పడింది వాన. కార్తీక పౌర్ణమి అంటే సంవత్సరంలో భలే స్పెషల్ అండి, బాగా చేసుకుంటాం మేము కూడా. ఊదిగడ్డలు పెట్టేసి కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి దీపము. నేను ప్రసాదం పెడుతున్నాను.
నేను అచ్చింతలు వేసి చల్లాల, అచ్చింతలు చల్లుతాను. దీపం పెట్టిన తర్వాత కొంచెం తులసాకు తెచ్చిన మాల తెచ్చాము, కొంచెం దేవుడికి ఉండిచ్చి కొంచెం అక్కడ పెట్టాను దీపం దగ్గర నాలుగు పక్కల. ఇంకా టెంకాయ కొట్టేస్తున్నా. ఒకేటికి ఊరికి అట్లనే పగిలిందండి టెంకాయ. ఇంకా హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని నేను నా కొడుకు అండి. ఫోటోలు తీసుకోమంటే తీపించుకోడు, వీడియో దిగమనే దిగడు వాడు. చూడండి బాగుంది కదా. నేను ఒక చిప్ప టెంకాయ చిప్ప తీసుకొని ప్రసాదం కదా తీసుకోవాలి కదా, తీసుకుని దర్శనానికి వెళ్తున్నానండి. దర్శనంలో ఫుల్ రష్ అండి, వస్తా ఉంటే వస్తూనే ఉన్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఫుల్గా ఉంటారు. చూడండి వాటర్ ఫాల్ అక్కడ కోనేరు ఫుల్గా ఉండే నీళ్ళు. లెంత్ ఎక్కువ అవుతుందని స్పీడ్ పెట్టాను వీడియో. చూడండి ఎంత బాగుంది, ఎంత సౌండ్ వస్తూ ఉంటుందో అక్కడ, చల్లగా ఉంటుందండి. కపిల్ తీర్థము చూడాల్సిన ప్రదేశమే, మీరు ఇక్కడ చూడండి. లోపలైతే తీయకూడదు కదా వీడియో, అక్కడికల్లా తీసి బంద్ చేసేసాము మేము, తీయద్దన్నారు. ఫుల్ రష్గా ఉన్నారు. దేవుడి లోపల శుభ్రంగా అలంకరణ చేసి బాగా డెకరేషన్ చేసినారు, లోపలైతే బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మేము ఒక సెల్ఫీ తీసుకొని వచ్చేసాము. ఓకే.